ఆంధ్రప్రదేశ్, ఒడిశా సాధారణ ఎన్నికలకు సంబంధించి అండ్ దేశవ్యాప్తంగా కొన్ని పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు జరిపించిన విధానం మీద అండ్ ఈవీఎంల మీద చాలా తీవ్రమైన అనుమానాలు దేశవ్యాప్తంగా వినిపిస్తున్న వేళ, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కళ్ళ ముందు కొన్ని సాక్ష్యాలతో సహా ఏదో జరిగింది అనే అనుమానం జనాలకు కలుగుతున్న వేళ, వాటిని నివృత్తి చేయాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆ అనుమానాలు నిజమనే విధంగా వాళ్ళు మరింతగా సాక్ష్యాలకు ఆమోదముద్ర వేస్తూ ఉన్నట్లు, వాళ్ళు దాన్ని నిజమనే విధంగా మరింత అధికారికంగా ధృవీకరిస్తున్నట్లు వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ ప్రవర్తన ఉంటూ వస్తూ ఉంది. వాస్తవానికి ఈవీఎంలకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏముంది? ఏదైనా నియోజకవర్గంలో అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయిన రెండో స్థానంలో ఉన్న అభ్యర్థి కానీ లేదా మూడో స్థానంలో ఉన్న అభ్యర్థి కానీ ఓవరాల్గా ఉన్నటువంటి ఈవీఎంలు వీవీప్యాట్లలో 5% వరకు వాళ్ళు వాటిని పరిశీలించుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు అని చెప్పి స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పు ఉంది. వాళ్ళు ఈ రిజల్ట్ వచ్చినటువంటి వారం రోజుల్లోగా వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్లోగా ఈ ఈవీఎంలను తయారు చేసినటువంటి ఇంజనీర్ల సమక్షంలో ఈ ప్రక్రియ జరగాలి. దానికి సంబంధించినటువంటి డబ్బు ఆ అభ్యర్థి పే చేయాలి. అండ్ తన అనుమానాలు నిజమని కనుక తేలితే తాను పే చేసినటువంటి డబ్బు మళ్ళీ తిరిగి వెనక్కి ఇవ్వాలి. ఇది ఓవరాల్గా సుప్రీంకోర్టు ఈవీఎంలకు సంబంధించి ఇచ్చినటువంటి తీర్పు. సో ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారు? విజయనగరం నుంచి ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి, బెబ్బిలి నుంచి పోటీ చేసిన వ్యక్తి, ప్లస్ ఒంగోలు నుంచి పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారు? కొన్ని పోలింగ్ బూత్లలో కొన్ని ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ వాటి మళ్ళీ పరిశీలన కోసం అని చెప్పి డబ్బులు కట్టారు. వాళ్ళు డబ్బులు కట్టిన దగ్గర నుంచి ఎలక్షన్ కమిషన్లో మరింత తత్తరపాటు అయితే కనిపిస్తుంది. వాళ్ళకు ఫోన్లు చేసి మీ అప్లికేషన్ వెనక్కి తీసుకోండి, ఏమీ తేలదు అని చెప్పి ఒత్తిడి తీసుకురావడం, వాళ్ళు వెనక్కి తగ్గకపోయేసరికి చివరికి సుప్రీంకోర్టు తీర్పును కాదని వీళ్ళు ఒక సపరేట్ స్టాండర్డ్ ప్రొసీజర్ అనేది ఒకటి వీళ్ళు ఒక సపరేట్ ప్రొసీజర్ తీసుకొచ్చారు. మనం ఇంతకుముందే ఒకసారి మాట్లాడుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ తొండాటాడుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీవెరిఫికేషన్ కోసం అప్లై చేసింది, జస్ట్ గాలి బుడగేనా, అదేం ప్రయోజనం ఉండదా అని. ఎందుకని వీళ్ళు కేవలం మాక్ పోలింగ్ నిర్వహించే ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానివల్ల ప్రయోజనం ఏముంటుంది?
దానివల్ల ప్రయోజనం ఏముంటుంది అని చెప్పి మనం మాట్లాడుకుంటే, నాకు తెలిసిన ఒక మిత్రుడు కూడా ఆ వీడియో నాకు పంపించుకుంటూ, అమీర్ గారు మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాక్ పోలింగ్ కాదు, ఈవీఎంలు వీవీప్యాట్లను మనం వాటిని పరిశీలించుకోవచ్చు, ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి అన్నారు. నిజమే, సుప్రీంకోర్టు తీర్పు అదే, కానీ ఎలక్షన్ కమిషన్ తొండాటాడుతూ ఉంది. ఇప్పుడు మరోసారి అది నిరూపితమైంది. వీళ్ళు విడుదల చేసుకున్న ఒక ప్రొసీజర్ ఏంటో తెలుసా? మాక్ పోలింగ్ నిర్వహిస్తారట. అంటే ఒక ఈవీఎంలో పట్టుకొస్తారు, వీవీప్యాట్ స్లిప్లో పట్టుకొస్తారు, వాళ్ళ ముందు నొక్కుతారు, కరెక్ట్గా మిషన్ పనిచేస్తుందా లేదా. దీనివల్ల ప్రయోజనం ఏంటి? అది ఎన్నికలకు ఏమంటారు, ఓటింగ్ జరిగే ముందు కూడా ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ మిషన్ తెస్తారు, నొక్కుతారు, పనిచేస్తుందా లేదా అని. అసలు పరిశీలించాల్సింది ఏంటి? ఆ ఒరిజినల్ ఈవీఎంలు ఏవైతే ఉంటాయో, వీవీప్యాట్లు ఏదైతే ఉంటాయో, సంబంధిత వీళ్ళు అక్కడ పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఎక్కడైతే వాళ్ళు పరిశీలించుకోవాలని చెప్పి అప్లై చేశారో వాటిని తీసుకొని వచ్చి ఆ వీవీప్యాట్లు తీసుకొని వచ్చి కదా చెక్ చేయాలి. జరగాల్సిన ప్రొసీజర్ ఇది కదా. మరి ఏం ప్రయోజనం మాస్టరు? ఒక ఈవీఎం తీసుకొచ్చి మాక్ పోలింగ్ అంటే దానివల్ల ఏమంటారు, చిన్నపిల్లలకు కదా పాఠాలు చెప్పినట్లు ఉండదు. ఎంత పెద్ద తొండాట. సుప్రీంకోర్టు తీర్పు ఏంటి, ఎలక్షన్ కమిషన్ వీళ్ళు నిర్ణయించుకున్న ప్రొసీజర్ ఏంటి? మరి వీళ్ళు జనాలకున్న అనుమానాలను మరింత అధికారికంగా ధృవీకరించే ప్రయత్నం చేయట్లేదా? అయితే దీని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు తీర్పుకు పూర్తిగా భిన్నంగా ప్రవర్తిస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ఏంటి, వీళ్ళు మాక్ పోలింగ్ పెడతామనడం ఏంటి? సో వీళ్ళ ప్రొసీజర్ ఏదైతే ఉందో మాక్ పోలింగ్ అనేది, దాన్ని రద్దు చేసి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మేము అడిగినటువంటి ఈవీఎంలు, మేము అడిగినటువంటి వీవీప్యాట్లు అవి పరిశీలించుకునే అవకాశం మాకు కల్పించాలి అని. ఒకవేళ హైకోర్టు కనుక ఎలక్షన్ కమిషన్ అనేది స్వతంత్ర వ్యవస్థ, మేము దాన్ని నిర్ణయంలో వేలు పెట్టలేము అని చెప్పి అన్నారనుకోండి, కేల్కతం దుఃఖం బంద్, ఇక మనం మాట్లాడుకోవడానికి ఏం లేదు. ఇక ఈ అనుమానాలు మరింత బలపడడం తప్పితే ఎంత దారుణం. సుప్రీంకోర్టు తీర్పును కాదని వీళ్ళు సపరేట్ ప్రొసీజర్ చేసుకొని మాక్ పోలింగ్ నిర్వహించడం ఏంటి నాకు అర్థం కాదు. మాక్ పోలింగ్ నిర్వహించడం ఏంటి? దానికోసం ఎవరు అడుగుతారు మాక్ పోలింగ్ అని? ఒక 10 ఈవీఎంలు తీసుకొచ్చి ఆ చూడండి పనిచేస్తున్నాయని చూపెడితే ఏమైనా అర్థం పర్థం ఉందా అక్కడ? దానివల్ల ఏమైనా తేలుతుందా? చాలా దారుణమైన నిర్ణయం వీళ్ళు తయారు చేసుకున్న ప్రొసీజర్ మాత్రం.